సంక్షేమం, అభివృద్ధి విషయంలో ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేస్తుందని పీఏసీ చైర్మన్ ఎమ్మెల్యే ఆరెకపూడి గాంధీ తెలిపారు. హైదర్ నగర్ డివిజన్లోని హెచ్ఎంటీ హిల్స్ రామ్ నరేష్ నగర్ కాలనీలో డెబ్బై ఐదు లక్షల యాభై వేల రూపాయల అంచనా వ్యయంతో సీసీ రోడ్డు నిర్మాణ పనులకు స్థానిక కార్పొరేటర్ దాన్నే శ్రీనివాసరావుతో కలిసి ఆయన శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా గాంధీ మాట్లాడుతూ సీఎం రేవంత్ రెడ్డి నేతృత్వంలో శేర్లింగంపల్లి నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేసి మార్గదర్శకంగా తీర్చిదిద్దుతామని అన్నారు. కార్యక్రమంలో స్థానికులు, నాయకులు, మహిళలు పాల్గొన్నారు.
అన్న ఇటు చూడు. అన్న గోపిచంద్ర సార్ కొద్దిగా వెనక్కి. అన్న వెనక్కి రండి, కొద్దిగా వెనక్కి రండి. అన్న వెనక్కి రండి, మీరు వెనక్కి రండి.
హైదర్నగర్ డివిజన్లో సీసీ రోడ్లకి శంకుస్థాపన కార్యక్రమంలో భాగంగా స్థానిక కార్పొరేటర్ నార్నే శ్రీనివాసరావు గారు, రామ్ నరేష్ నగర్ కుటుంబ సభ్యులు అందరి సమక్షంలో హెచ్ఎంటి కాలనీ రామ్ నరేష్ నగర్లో సుమారుగా ఎనభై లక్షల రూపాయలతో రోడ్లు, సిమెంట్ రోడ్లు, సీసీ రోడ్ల నిర్మాణానికి శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. ఇంచుమించుగా నైంటీ పర్సెంట్ పనులు పూర్తయినాయి. కొంత ముప్పై సంవత్సరాల నాటి కాలం నాడు వేసినటువంటి సివరేజ్ పైప్ లైన్ కొంత భాగం పెండింగ్ ఉంది. అదొకటి, రెండు రోడ్లు మాత్రమే ఇక్కడ పెండింగ్ ఉంటాయి. ఆ రెండు కూడా పూర్తి చేసి రామ్ నరేష్ నగర్లో ఎటువంటి అభివృద్ధి పనులు పెండింగ్ లేకుండా పూర్తి చేసే బాధ్యతని తీసుకుంటాం. అభివృద్ధి ధ్యేయంగా ముందుకు పోతాం. త్వరలో అధిక నిధుల కోట కేటాయింపు కోసం కూడా ముఖ్యమంత్రి గారిని, ఇన్ఛార్జ్ మంత్రిని కూడా కలవటం కూడా జరిగింది. ఇప్పుడే ఒక ముప్పై కోట్ల రూపాయలు రిలీజ్ చేశారు. ఇంకో ముప్పై నుంచి యాభై కోట్ల రూపాయలు రిలీజ్కి అడిగాం. హండ్రెడ్ పర్సెంట్ ఈ మంత్లో రావడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. దాంతో మ్యాక్సిమం పనులు అయిపోతే మొన్నే.